chuchu TV
కథల సమయం.
అనగనగా చాలా కాలం క్రితం ఒక చిన్న అమ్మాయి ఉండేది. ఆమె పేరు రోసీ. కాని ప్రతి ఒక్కరూ ఆమెని చిన్నారి రెడ్ రైడింగ్ హుడ్ అని పిలిచేవారు. అదెందుకంటే ఆమె ప్రతిరోజూ తనకెంతో ఇష్టమైన ఎరుపు రైడింగ్ దుపట్టానే ధరించేది.
హలో,
చిన్నారి రెడ్ రైడింగ్ హుడ్ తన తల్లిదండ్రులతో కలిసి అడవికి దగ్గర్లో ఒక చిన్న ఇంట్లో ఉండేది.
ఇదిగో బన్నీ, ఇదిగో తీసుకో.
ఆ అడవికి మరో చివరన చిన్నారి రెడ్ రైడింగ్ హుడ్ అమ్మమ్మ నివసించేది. ఆమె ఒక చిన్న ఇంట్లో ఒంటరిగా జీవించేది. ఒకరోజు ఉదయం చిన్నారి రైడింగ్ హుడ్ ఒకసారి అమ్మమ్మని చూసి రావాలని నిర్ణయించుకుంది. అందుకు అనుమతి కోసం తన తల్లిని అడిగింది.
అమ్మా, నేను అమ్మమ్మ దగ్గరికి వెళ్ళొచ్చా? తనకి ఒంట్లో బాలేదట, నేను వెళ్ళాలనుకుంటున్నాను.
అలాగే, తప్పకుండా వెళ్ళిరా రైడింగ్ హుడ్. నేను అమ్మమ్మ కోసం కొన్ని వస్తువులు కూడా ఇస్తాను. కానీ నువ్వు వెళ్లే దారిలో చాలా జాగ్రత్తగా ఉండాలి. నువ్వు అడవిలో అటూ ఇటూ తిరగకూడదు, అపరిచితులతో మాట్లాడకూడదు.
కంగారు పడకమ్మా, నేను జాగ్రత్తగానే ఉంటాను.
చిన్నారి రెడ్ రైడింగ్ హుడ్ తల్లి కొన్ని వస్తువులని ఒక బుట్టలో పెట్టి దాన్ని చిన్నారి రైడింగ్ హుడ్కి ఇచ్చింది.
ఈ బుట్టను తీసుకువెళ్ళి మీ అమ్మమ్మకి ఇవ్వు. దీని నిండా తనకిష్టమైనవన్నీ ఉన్నాయి. జాగ్రత్తగా తీసుకువెళ్ళు. నేనేం చెప్పానో గుర్తుంచుకో. నువ్వు దారిలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అటూ ఇటూ తిరగకూడదు, అపరిచితులతో మాట్లాడకూడదు.
నేను గుర్తుంచుకుంటానమ్మా, వెళ్ళొస్తాను.
అలా చిన్నారి రెడ్ రైడింగ్ హుడ్ తన అమ్మమ్మ ఇంటికి వెళ్లేందుకు బయలుదేరింది. అదొక చక్కటి వెచ్చటి ఉదయం. చిన్నారి రెడ్ రైడింగ్ హుడ్ ఆనందంగా అడవిలో నడుస్తోంది. ఆ దారిలో ఆమె కొన్ని అందమైన పువ్వుల్ని చూసింది.
ఓ, ఈ పూలు చాలా బాగున్నాయి. అమ్మమ్మకి ఇవంటే చాలా ఇష్టం. తను చాలా సంతోషపడుతుంది. ఇవి తీసుకెళ్ళి అమ్మమ్మకిస్తాను.
అలా అనుకొని చిన్నారి రెడ్ రైడింగ్ హుడ్ ఆ పూలని కోయడానికి అడవిలో అటూ ఇటూ తిరగసాగింది. ఇక్కడ చిన్నారి రెడ్ రైడింగ్ హుడ్ పూలను కోస్తున్న సమయంలో ఒక తోడేలు అటుగా వచ్చింది. అది చిన్నారి రెడ్ రైడింగ్ హుడ్ని చూసింది. ఆగి గమనించసాగింది. దాని మనస్సులోకి ఒక క్రూరమైన ఆలోచనొచ్చింది.
ఆ చిన్నారి పిల్ల చాలా రుచికరంగా కనిపిస్తోంది. ఆ పిల్ల నా సొంతం.
తోడేలు చిన్నారి రెడ్ రైడింగ్ హుడ్ దగ్గరికి వెళ్ళి ఎంతో స్నేహపూర్వకంగా మాట్లాడసాగింది.
ఇలా చూడు చిన్నారి పాప, నీ బుట్టలో ఉన్న చక్కటి వస్తువులు చాలా బాగున్నాయి. నువ్వు కోస్తున్న పువ్వులు కూడా చాలా అందంగా ఉన్నాయి. అవి మీ అమ్మగారి కోసమా?
చిన్నారి రెడ్ రైడింగ్ హుడ్ పూలను కోయడంలో మునిగిపోయుండడంతో తాను అపరిచితులతో మాట్లాడకూడదన్న సంగతి మర్చిపోయింది.
లేదు, ఇవి మా అమ్మ కోసం కాదు, ఇవి అమ్మమ్మ కోసం. తనని చూడటానికే వెళ్తున్నాను.
ఓ, మీ అమ్మమ్మ. ఆమె ఇక్కడికి దగ్గరలోనే ఉంటుందా?
అవును, ఆమె అడవి అవతల చివర్లో ఉన్న ఒక ఇంట్లో ఉంటుంది.
ఆహా,
క్రూరంగా చూస్తూ తోడేలు చిన్నారి రెడ్ రైడింగ్ హుడ్కి వీడ్కోలు చెప్పి వేగంగా అడవి బయటకు వెళ్ళిపోయింది.
సరే ఉంటాను.
ఆ తోడేలు తిన్నగా చిన్నారి రెడ్ రైడింగ్ హుడ్ అమ్మమ్మ ఇంటి దగ్గరికి పరుగెత్తింది. తోడేలు తలుపు కొట్టింది. చిన్నారి రెడ్ రైడింగ్ హుడ్ వాళ్ళ అమ్మమ్మ తలుపు తీయగానే తోడేలు ఇంట్లోకి దూసుకొచ్చేసింది. అది చిన్నారి రెడ్ రైడింగ్ హుడ్ అమ్మమ్మని కట్టిపారేసి ఒక అల్మారాలో బంధించింది. కొద్దిసేపటి తరువాత చిన్నారి రెడ్ రైడింగ్ హుడ్ వాళ్ళ అమ్మమ్మ ఇంటికి చేరుకుంది. తలుపు తెరిచుండడం చూసి లోపలికి వెళ్ళింది.
అమ్మమ్మ, నువ్వు ఇంట్లో ఉన్నావా?
తోడేలు చిన్నారి రెడ్ రైడింగ్ హుడ్ అమ్మమ్మ బట్టలతో మారువేషం వేసుకుంది. ఆమె కళ్లజోడు కూడా పెట్టుకుంది. ఆమె మంచం మీద పడుకొని దుప్పటి కప్పుకుంది. చిన్నారి రెడ్ రైడింగ్ హుడ్ ఆ తోడేలును చూసి తన అమ్మమ్మే అనుకుంది.
హాయ్ అమ్మమ్మ, నేను చిన్నారి రైడింగ్ హుడ్ని. ఆ
కాని దగ్గరకొచ్చేసరికి ఏదో చాలా తేడాగా ఉండడం గమనించింది.
అమ్మమ్మ, నీ చెవులు చాలా పెద్దగా ఉన్నాయి.
తోడేలు చాలా ఆకలిగా ఉంది కాబట్టి ఆమెని మోసం చేసి మరింత దగ్గరకొచ్చేలా చేసింది.
నా చెవులు అంత పెద్దగా ఎందుకున్నాయంటే నీ మాటలు ఇంకా బాగా వినేందుకు కాబట్టి. ఇంకాస్త దగ్గరగా రా బుజ్జి తల్లి.
ఆ తర్వాత చిన్నారి రెడ్ రైడింగ్ హుడ్ తన అమ్మమ్మ కళ్ళు కూడా చాలా పెద్దగా ఉన్నాయని గమనించింది.
ఆ, నీ కళ్ళు కూడా ఎందుకంత పెద్దగున్నాయి?
ఎందుకు అంటే నిన్ను ఇంకా బాగా చూసేందుకు. ఇంకా దగ్గరకు రా బుజ్జి తల్లి.
చిన్నారి రెడ్ రైడింగ్ హుడ్ తన అమ్మమ్మ పళ్ళు కూడా చాలా పెద్దగా ఉండడం గమనించింది.
అమ్మమ్మ, నీ పళ్ళు కూడా చాలా పెద్దగా ఉన్నాయి.
నా పళ్ళు అంత పెద్దగా ఎందుకున్నాయి అంటే నిన్ను తినడానికే.
ఆ
ఆ తోడేలు పైకి ఎగిరి తన పదునైన పళ్లతో చిన్నారి రెడ్ రైడింగ్ హుడ్ మీదకి దూకింది. కాని తను చాలా తెలివైన పిల్ల.
ఆ కాపాడండి,
ఆమె సాయం కోసం గట్టిగా అరిచింది.
కాపాడండి, ప్లీజ్ కాపాడండి,
ఆ దగ్గరలో ఒక చెట్టు కొడుతున్న ఒక వ్యక్తికి చిన్నారి రెడ్ రైడింగ్ హుడ్ అరుపు వినిపించింది.
కాపాడండి, కాపాడండి, కాపాడండి.
ఆ చెట్టు కొట్టే వ్యక్తి గబగబా ఇంట్లోకి వెళ్లి ఆ తోడేలుకి తగిన గుణపాఠం చెప్పాడు.
పని చెప్తాను ఉండు దుష్ట తోడేలా.
తరువాత ఆ చెట్టు కొట్టే వ్యక్తి చిన్నారి రెడ్ రైడింగ్ హుడ్ కలిసి చిన్నారి రెడ్ రైడింగ్ హుడ్ అమ్మమ్మని అల్మారా నుంచి కాపాడారు. చిన్నారి రెడ్ రైడింగ్ హుడ్, నీకేం కాలేదు కదా? అంతా దేవుడి దయ. ఆ చెట్టు కొట్టే వ్యక్తొచ్చి తనని కాపాడినందుకు చిన్నారి రెడ్ రైడింగ్ హుడ్ ఎంతో సంతోషించింది. కాని ఆమె ఒక గుణపాఠం నేర్చుకుంది. అప్పటినుంచి ఒంటరిగా వెళ్ళిన ప్రతిసారీ తన తల్లి మాటల్ని గుర్తుపెట్టుకుంది. అప్పటినుంచి తను ఎప్పుడూ అటూ ఇటూ తిరగలేదు, అపరిచితులతో మాట్లాడలేదు.
మనం దాని మీద ఒకటి రాపిద్దాం. అదే హ్యాపీ బర్త్డే మామ్.
ఫ్రూట్స్ అన్ని తినేసావా?
అయిపోయింది.
గుడ్.
అలాగే ఎప్పుడూ నీటిని కూడా వృధా చేస్తుండేవాడు.
కానీ తను నో అని చెప్పే అలవాటు మాత్రం అస్సలు మానలేదు.
అందుకేనండి నాకు చాలా భయంగా ఉంది.